First ever factory outlet Mukunda Jewellers.
Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మధునా? హలో.
హాయ్ సుబ్బు, గోవా ఎలా ఉంది?
నేను గోవాలో లేను, హైదరాబాద్లోనే ఉన్నాను.
అదేంటి?
ఆ రౌడీ బ్రదర్స్ అక్కడ కూడా వాళ్ళ మనుషులు పంపించి భయపెట్టి ఇక్కడ తీసుకొచ్చారు. తీరా ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎల్లుండి మంచి రోజు వాళ్ళ చెల్లిని తీసుకుని వరంగల్ రమ్మంటున్నారు. నాకు చాలా భయంగా ఉంది మధు.
భయం ఎందుకురా, నేను చెప్పినట్టు చెయ్యి. డైరెక్ట్ గా అమ్మాయి దగ్గరికి వెళ్ళి.
మీ అన్నయ్యలు పెట్టి టార్చర్ నుంచి నేను బయటపడాలంటే మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి.
ఏ హెల్ప్?
అది మీరు ఒకసారి వర్జినిటీ టెస్ట్ చేయించుకోవాలి. సారీ అండి, ఒక అమ్మాయిని అలా అడగకూడదు నాకు తెలుసు, కానీ ఈ ప్రాబ్లం వల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. నేనేం చేస్తాను నాకే తెలియట్లేదు. I'm really very sorry. అమ్మ, ఈ టైంలో అయితే నా ఇంటికి వచ్చిందేంటి?
హాయ్.
నువ్వేంటి చీకటి పడితే చంద్రముఖిలా నా ఇంటికి వచ్చేస్తాను? కొంప తీసి పోయిన జన్మలో ఇల్లు నీదా?
ఈ డ్రెస్ నీది. ఈ డ్రెస్ అంటే మీకు చాలా సెంటిమెంట్ అన్నారు కదా, అందుకే తీసుకొచ్చాను.
Thanks.
నీతో కొంచెం మాట్లాడాలి.
కూర్చోండి.
మీరు చెప్పిన దాని గురించి ఆలోచించాను.
దేని గురించి ఆలోచించారు? కొంపతీసి నా ఇంటి గురించా? నాకున్నది ఇది ఒకటేనండి బాబు.
చిచి, అది కాదు, నేను మెడికల్ చెకప్ చేయించుకుందాం అనుకుంటున్నాను.
చాలా thanks అండి, thanks a lot. ఇప్పటికైనా నా బాధ అర్థం చేసుకున్నారు. Thank you. I'm really sorry అండి. జ్యూస్ తాగుతారా?
No no no.
వంటల పుస్తకాలు, పాటల పుస్తకాలు, వంటల పుస్తకాలు, పాటల పుస్తకాలు, ముగ్గుల పుస్తకాలు, జోకుల పుస్తకాలు, వంటల పుస్తకాలు.
ఏమయ్యా, నాకు నడిచే ఓపిక లేదు, నా వల్ల కావడం లేదయ్యా. నిన్నటి నుంచి ఏమీ తినలేదు కదా, చాలా నీరసంగా ఉంది. అబ్బా.
2 బిస్కెట్ ప్యాకెట్లు ఇవ్వండి.
కొంచెం ఓపిక పట్టు లక్ష్మి, ఇవాళ ఎలాగైనా ఒక్క పుస్తకం అన్నా అమ్మి నీ ఆకలి తీరుస్తాను. కథల పుస్తకాలు, పాటల పుస్తకాలు, వంటల పుస్తకాలు, కథల పుస్తకాలు, జోకుల పుస్తకాలు, ముగ్గుల 20 రూపాయలండి.
బిస్కెట్ ప్యాకెట్ క్యాన్సిల్. జాగ్రత్తమ్మా, లేదు జాగ్రత్తగా. పుస్తకం ఒకటి ఎంతండి? ఓ 5 పుస్తకాలు ఇవ్వండి.
ఇదిగోండి బాబు.
నువ్వు చదవ్వా?
నాకు బుక్స్ చదివే అలవాట్లేదు.
అలాంటప్పుడు ఈ బుక్స్ కొనకుండా డబ్బులు ఇచ్చి ఉంటే అతను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదా.
అలా ఇస్తే అతను తీసుకోడు.
లక్ష్మి తిను.
కళ్ళు లేకపోయిన పుస్తకాలు అమ్ముకుని వాళ్ళ ఆకలి తీర్చుకుందాం అనుకుంటున్నాడు. అతనికి అడుక్కునే ఆలోచన లేదు. అతను అడగకుండా దానం ఇచ్చి అతని ఆత్మాభిమానాన్ని హర్ట్ చేయలేను. బాబాయ్ బాంబులు! ఏంటిదంతా?
ఎలా ఉన్నావు బావా? బావ గారికి జిందాబాద్, బావ గారికి జిందాబాద్.
ఎవడి వరంగల్ వినాయకుడు?
మన ఊరు ఎమ్మెల్యే బావా.
కత్తి! ఈ బ్లడ్ డొనేషన్ ఏంటో.
అరే ఏడవా, చెప్పినా కదా అయిపోతుంది పో. ఏం బిర్యానీ తిని కూర్చున్నట్టు కూర్చున్నావు పో.
అన్న నేను ఆ ల్యాండ్ మీద ఆధారపడి నువ్వే ఎట్లయినా సెటిల్ చేయాలి.
అరే తీసుకోబోర్రా వచ్చి.
అన్నా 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 జర మనసులో పెట్టుకోవే అన్నా.
ఈ ఇల్లేంటి రామ్ గోపాల్ వర్మ రాత్రి సినిమా లొకేషన్ లా ఉంది.
Hi, how are you?
ఏర్పాట్లు ఎట్లున్నాయి? మంచి బందోబస్తుగున్నాయిలే.
బయట జాతరలా ఉంది, నేనేమో మేకపోతులా ఉన్నాను. టోటల్ గా నా బల్లా ఉంది.
పెండ్లి కని పిలిచి బలి ఇస్తామని ఎట్లా అనుకున్నావు?
నన్ను బలి చేసి పెళ్లి చేయకూడదని దీంతో వచ్చాను.
ఏందది?
ఇది పొలిటీషియన్ చేతిలో పవర్ లాంటిది, పోలీస్ చేతిలో గన్ లాంటిది, TV9 చేతిలో కెమెరా లాంటిది.
నువ్వు చెప్పినోళ్ళంతా మమ్మల్ని చూస్తే ఉత్స ఉత్సవస్తారు.
నేను ఎంత చెప్పినా మీకు అర్థం అవ్వలేదంటే నేనేం చెప్పినా మీకు అర్థం అవ్వదు. మీ చెల్లికి నాకు మధ్య ఏం జరగలేదని డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్.
ఏయ్, మా చెల్లెల గురించి మాకు తెలుస్తుంది, అది గోల్డ్.
గోల్డ్ అయితే నగలు చేయించుకోండి, లేకపోతే మన పొలంలో తాకట్టు పెట్టుకోండి. నన్ను మాత్రం టార్చర్ పెట్టకండి. Good bye.
Hello, ఏం ఊపుకుంటూ బయలుదేరుతున్నావు? ఇదేం పబ్లిక్ గార్డెన్ అనుకున్నావు? అని ఇష్టం వచ్చినప్పుడు రానికి పోనీకి బాపుతో మాట్లాడే పోవాలే.
ఏం జరగలేదని చెప్పాను కదండి.
మేం కూడా చెప్పినాం మీ ఇద్దరికి పెండ్లవుతుందని ఊరంతా.
అరే ఏం జరగలేదని చెప్పినా కూడా వినిపించుకోరేంటండి?
గది నిన్న చెప్పేది ఉండే, ఒక దినం లేట్ అయింది.
నేను లేటైతే మీరెందుకు తొందరపడ్డారు?
పెండ్లికి ముందు మీరు తొందరపడినారు అనుకుని మేము తొందరపడినాం.
అయినా మీతో మాట్లాడడం వేస్ట్. మీ నాన్నగారితో మాట్లాడతాను.
బాపు దాకా ఎందుకులే బావా?
బావా అనకండి, బండబూతులు తిట్టి బ్రష్ చేసుకున్నట్టుంది. ఆయనంత దూరం వచ్చినండి, మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళానా?
అచ్చా పోతావా? పో. మా బాపును చూసినావు అనుకో, ముందు నీ మాట పడిపోతుంది, తర్వాత చెడ్డీ చల్లగా అయిపోతుంది, చక్కగా అయిపోతావు. పో.
ఏంటి బెదిరిస్తున్నారా? ఆయన నీ భయంతో రాలేదు, ప్రూఫ్ తోటి వచ్చాను.
సార్ సార్ మీకు దండం పెడతా సార్, ప్లీజ్ సార్. సార్ మీకు దండం పెడతా, నేనే తప్పు చేయలేదు సార్, నన్ను వదిలేయండి సార్. సార్ నా మాట నమ్మండి sir, please sir. Sir sir ఏం చేయలేదు సార్ నేను. సార్ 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 నన్ను ఏం చేయొద్దని చెప్పండి సార్. సార్ వదిలేయండి సార్ నన్ను. సార్ సార్ నన్ను ఏం చేయొద్దు సార్. Sir sir sir.
ఈయన గాడ్ ఫాదర్ అనుకుంటే బ్యాడ్ ఫాదర్ లా ఉన్నాడు. ఇప్పుడు ఈ విషయం ఎలా చెప్పాలి?
ఎవడ్రా అది?
నాయనా అదే చెప్పినాం కదా, సుబ్బు సుబ్బు అని. సుబ్బు.
ఏయ్, వాడు పెండ్లికి ఒప్పుకునేదాకా నూకండ్రా. ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నావు, పోయి రెస్ట్ తీసుకో.
నువ్వేం టెన్షన్ పడకు బావా, అన్ని అనుకున్నట్టుగానే జరుగుతాయి. నువ్వు
అన్న పిలుస్తున్నా.
స్నానం చేసిరండి, భోంచేద్దాం.
నేనేమన్నా దసరాకు వచ్చిన కొత్తలో అనుకుంటున్నారా? అయినా మీరు నాకు హైదరాబాద్లో ఏం చెప్పారు? మీ నాన్నకు చెప్పి సాయం చేస్తున్నారు, ఇప్పుడు టవల్ ఇచ్చి స్నానం చేయమంటున్నారు. హలో, నేను ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే మీ కామెడీగా ఉందా?
తోకుంది.
తోక. మీ ఇంట్లో పెద్దోళ్ళు వైలెన్స్ చేస్తే చిన్నోళ్ళు న్యూసెన్స్ చేస్తున్నారు. ఇదిగోండి.
రేపు ఉదయాన్నే నాన్నతో మాట్లాడతాను, don't worry.
నన్ను క్షమించు నాన్న, జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను. అసలు ఏం జరిగిందంటే
నువ్వేం చెప్పక్కర్లే, నాకంతా ఎరికే.
అది కాదు నాన్న.
జరిగేది ఎట్లయినా జరుగుతుంది, అది నేను చూసుకుంటాలే.
మీ నాన్నగారితో మాట్లాడారా?
మాట్లాడాను.
జరిగిందంతా చెప్పారా?
ఆ అవకాశం నాకు ఇవ్వలేదు.
అవకాశం ఇవ్వలేదా? మరింతసేపు ఏం మాట్లాడుకున్నారు?
చెప్పాలని ట్రై చేశాను కానీ వినిపించుకోలేదు.
ఫ్యామిలీ ఫ్యామిలీ అవతల మాట వినకుండా బతికేస్తున్నారు. కుర్రోడు సన్నగా సిక్స్ ప్యాక్స్ తోటున్నాడు కదని వలేసి పెట్టుకుంటానికి నీ నీటిలో చేపను కాదు తిమింగ్లాన్ని. అవసరమైతే నవ్వులేస్తాను.
మీ పర్సనాలిటీకి ఇలాంటి మాటలు సూట్ అవ్వవులే గానీ ఏం చేద్దామో చెప్పండి.
మీరేం చేస్తారు? శని నా నెత్తి మీద రెంటుకుంటే శవా కొట్టిన చివరి బంతిలో అయిపోయింది నా పరిస్థితి. మీ నాన్నతో మాట్లాడి మాట్లాడు కాదు పోట్లాడైనా సరే తేల్చుకుంటాను.
కానీ కానీ త్వరగా.
చెక్. గెలవడానికి ఆడ్డం వస్తే సరిపోదు, ప్రత్యర్థిని 10 ఎత్తులకు ముందే పసిగట్టి పడగొట్టే సత్తా ఉండాలా.
ఈ జిల్లాలోనే నిన్ను గెలిచే మగాడు ఎవడున్నాడు బావా?
ఆట ఇంక అయిపోలేదు. చెక్మేట్. 10 ఎత్తుల వరకు ఆలోచించగలరని మీ గురించి మీరే చెప్పారు. 11 ఎత్తు నేను ఆలోచించాను.
నన్ను గెలిచేటి మొగోడు లేడన్నావు కదా బావా. చూడు, నా మాట తీరును బట్టి ఆట తీరు కనిపెట్టి గెలిచిండు. ఇంతకంటే మొగోడు దొరుకుతాడా? చూడమ్మా, అబ్బాయి నీకే కాదు నాకు కూడా నచ్చిండు. నాకు కాబోయే అల్లుడు నా అంతటోడై ఉండాలనుకున్నాను, కానీ నాకంటే గొప్పోడు దొరికిండు. రే దుర్గా, లగ్గం ఖాయం చేస్తున్నా, మస్తుగా ఖుషి చేసుకోండి.
ఎందుకే రమణమ్మ పెళ్ళెందుకే రమణమ్మ, తను దొరసందు లేదు మెడకేమో డోలా రమణమ్మ, పెళ్ళెందుకే రమణమ్మ.
బంద్ చేయవే. అరే ఈడెవడురా కళ్ళు తాగిన కోతి లెక్క చేస్తుండు. పండుగ పాట పాడరా అంటే దండుగ పాట పాడుతుండు. ఈయన లోపల తీసుకుపోయి బాడీ అంతా చెక్ చేయరి.
పెళ్లి వద్దు అనకురా ఓరి నాయన, పెళ్ళామే దిక్కవుద్ది బతుకు చివరన. పెళ్లి చేసుకున్నాక బిడ్డలొత్తరు, నానా అని ముద్దుగా పిలుస్తుంటారు. మూడు ముళ్ళు వేస్తే అది ముచ్చటైన బంధం, ఆ బంధమే కాదా సృష్టికంత మూలం. దేవతలే దిగి వచ్చి దీవించేది పెళ్ళే. పెండ్లి చేసుకోరా బయలొల్లి చెయ్యక సుబ్రహ్మణ్యం, పరేషాను చేస్తావేంది ఒప్పుకోరా సుబ్రహ్మణ్యం. పెండ్లి చేసుకోరా పైలొల్లి చెయ్యక సుబ్రహ్మణ్యం, పరేషాను చేస్తావేంది ఒప్పుకోరా సుబ్రహ్మణ్యం. షాదీ చేసుకుంటే మస్తు మస్తుగుంటది, పెండ్లామొచ్చినాక జబర్దస్తుగుంటది. ఎన్నేళ్లుంటావు సోలోగా సుబ్రహ్మణ్యం. పెండ్లి చేసుకోరా బయలొల్లి చెయ్యక సుబ్రహ్మణ్యం. పొద్దుగాల లవంగానే కాలు మొక్తది, చాయి కప్పు నోటిగాంచి తాగిపిస్తది. ముద్దు పెట్టి నవ్వుతా ఎదురుగొస్తది, నెత్తి మీద పెట్టి నిన్ను చూసుకుంటది. భూం తగ్గిపోయి పిల్లనిచ్చేవాడు ఏడి, పిలిచి పిల్లనిస్తే నీకింత నీల్గుడేంది. జీతాలు రెండొస్తాయి చేసుకోరా సుబ్రహ్మణ్యం. మెస్సుకెళ్ళే పనిలేదు కూడెడతాది, ఇల్లు సరిది బట్టలన్నీ ఉతికేస్తాది. పొద్దుపోయి రాకుంటే బెంగపడతది, ప్రాణమైన ఇచ్చేటంత ప్రేమ పడతది. కారు పక్క సీటు ఖాళీగా ఎందుకంట, వైఫు కూర్చొనుంటే వైభోగమొస్తదంట. సొజ్జం చూస్తవెంది తాళిగటై సుబ్రహ్మణ్యం.
ప్రతి మగాడి విజయం వెనక ఓ లేడీ ఉంటుందంటారు, కానీ నా ప్రతి కష్టం వెనక నువ్వు నీ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. హలో, వరంగల్ దాటాను సార్.
ఎక్కడున్నావురా? ఓకే, అయితే నేను చెప్పేది చాలా జాగ్రత్తగా విను. నిన్ను వాళ్ళ దగ్గర నుంచి రక్షించడానికి నాకు రూట్ దొరికింది.
ఏంటి సార్ అది?
అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు, పేరు ఖాన్. చిన్నప్పటి నుంచి వాడు నా ఫ్యాన్. ఒకే కోడి పెట్టిన రెండు గుడ్లు, ఒకటి పగిలి ఆమ్లెట్ అయితే రెండోది పగిలి పిల్లైనట్టు ఒకే స్కూల్లో చదువుకున్న మా ఇద్దరిలో నేను ఇంజనీర్ అయ్యాను, వాడు రౌడీ షీటర్ అయ్యాడు. నువ్వు వాడి దగ్గరికి వెళ్తే ఈ బ్రదర్స్ నీ దగ్గరికి రారు. ఓకే?
నువ్వు మా బాలారాజు గారి దోస్తు అయితే మాకు బి దోస్తు. ఆ గలే మిలావ్.
గలీజ్ స్మెల్ వస్తుంటే గలేమిల్ అంటాడేంటి?
అరే చెప్పు తమ్మి, ఏం తీసుకుంటావు? పెప్పు షీనా, తమ్ము షప్ప, కొకకి కోలానా.
నాకే కోలా వద్దు, నా గోల వినండి చాలు.
ఇందాంలే తంబి, నీ పని ఖతమైనట్లే. ముందు మా బాలరాజు గాని కథలు చెప్పు.
వాడేమన్నా పెద్ద సూపర్ ఫిగర్ వాడి గురించి చెప్పడానికి?
నీకొక్క సంగతి చెప్తా. ఆ పొట్టోడు నేను ఒకే కోడి పెట్టిన రెండు గుడ్ల లాంటోళ్ళం.
తెలుసు సార్, ఆయన కోడిపిల్ల అయితే మీరు ఆమ్లెట్.
వాడు అదే చెప్పిన, మాది పండక్కి వాడికి హలీం పంపిస్తే వాడి పండక్కి మాకు హల్వా పంపిస్తా. రిలేషన్ తమ్మి. ఇంతకీ ఏ పని మీద దొలినా నిన్ను?
అది మీరు ఒకరికి వార్నింగ్ ఇవ్వాలి సార్.
అరే వార్నింగ్ ఏంటి తమ్మి, ఏకంగా సంపేస్తా. సంపేసి మా బాలరాజ్ గాని రుణం తీర్చుకుంటా.
వద్దు సార్, వార్నింగ్ ఇస్తే చాలు.
నై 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 లేదు తమ్మి, మా బాలరాజ్ కోసం మర్డర్ చేసి మాకి ఫ్రెండ్షిప్ కి అంకితం ఇస్తా.
మీ ఫ్రెండ్షిప్కి హ్యాట్స్ ఆఫ్ కానీ వార్నింగ్ ఇస్తే చాలు సార్.
సరే గట్లనే చేస్తా గాని ఎవ్వడు వాడ్?
అది
ఎవ్వడు వాడ్?
జాగర్లమూడి జానకి రామయ్య.
మళ్ళా బోల్.
అదే సార్, వరంగల్ అందరూ జేజే అంటారు కదా.
జేజే.
కాన్బాయ్ కాన్బాయ్ కాన్బాయ్,
అరే తమ్మి,
మీరేంటి బాయ్ నా కాళ్ళ దగ్గర?
నిజం చెప్పు భయ్, నన్ను చంపనీకి ఎవరో ప్లాన్ చేసి నిన్ను పంపలేదు కదా.
అదేంటి బాయ్?
ఆయన పేరు వింటేనే భయంతో వణుకు పుడుతున్నది. జేజే అంటే ఎవరో తెలుసా?
తన అన్యాయాలతో ప్రజల్ని వణికిస్తున్న రుద్రారెడ్డికి ఎదురు తిరిగిన ఒకే ఒక్కడు జానకి రామయ్య. క్రూరుడైన రుద్రారెడ్డి పెద్ద కొడుకును చంపి జైలుకెళ్లిన జేజే రిలీజ్ అయిన రోజది.
రా జానకి రామయ్య రా, నా చేతుల్లో నువ్వు చచ్చే ఈ రోజు కోసమే సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాను.
రేయ్, ఇన్నాళ్ళు నాకు భయపడి ఎక్కడ దాక్కున్నారా?
భయపడి పారిపోవటానికి వాళ్ళు నీ పిల్లలు కాదు, నా పిల్లలురా.
నీ చావు కళ్ళార చూసి చావడానికే వచ్చినట్టున్నారా?
నిన్ను చంపుతారంట నాయనా, నరికైన కొడుకుల్ని.
జానకి రామయ్య ప్రాణభిక్షతో ఊరొదిలిపోయిన రుద్రారెడ్డి కొడుకు ఏమైనాడో ఎక్కడున్నాడో ఇప్పటికీ తెలియదు. నువ్వు వీడికొచ్చిన సంగతి కూడా వాళ్ళకు చెప్ప, తెలిస్తే నన్ను చంపేస్తారు. తమ్మి, చిన్న హెల్ప్. ఆ పుట్టి బాలరాజు గారికి నాకు ఫ్రెండ్షిప్ కట్టు. వాడు నాకు ఫోన్ చేస్తే వాడి పీక కట్టు.
నీకేం పర్లేదు సుబ్బు.
ఏమైందిరా? ఎవర్రాడు మనల్ని బెదిరిస్తాడా? నువ్వు ముందు ముసుగు తీరా కదవా. ఇదిగో నువ్వు అలా ముసుగేసుకుంటే మన చరిత్రగా ముసుగేసినట్టు. నా కళ్ళలో సూటిగా చూడు, సింహం పోలికలు కనపట్లా?
బొక్కేం కాదు.
డే, కుడి చేత్తో నేను కత్తి పట్టుకుని 500 ఆపరేషన్ చేశాను. ఎడం చేత్తో నా మేనడు కోసం ఆఫ్టర్ ఆల్ మర్డర్ చేయలేనా?
మీరు మీ మేనల్లుడి కోసం మర్డర్ చేస్తే వాళ్ళ చెల్లెళ్ళ కోసం కూనీలు చేస్తారు. 3 ఇడియట్స్ అక్కడ.
డే, వాడికి రౌడీజం తెలిస్తే నాకు రాజకీయం తెలుసురా. వాడు వరంగల్లో పలుకుబడి ఉంటే నాకు స్టేట్ అంతా పలుకుబడి ఉంది. ఎవరుకుంటున్నాడు రా వాడు? ఒంటి చేత్తో ఎలుగుబంటిని మట్టి కరిపించిన వేటగాండ్రా నేను. చెప్పవేంటే?
అవునరా, పెళ్ళైన కొత్తలో మీ మావయ్య ఒకేసారి 5 కంచాలు అన్నం తినేవారు తెలుసా?
అదేంటే నా వీరత్వం గురించి చెప్పవే అంటే తిన్న కంచాల గురించి చెప్తావంటే? అల్లుడు, వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేయి, వాళ్ళ మ్యాటర్ ఏంటో తెలిచేస్తాను.
నువ్వు చెప్పేంత వరకు మన ఇంటి పేరు డేరింగ్ అండ్ డాషింగ్ అని నాకు తెలియదు మామయ్య.
మన బ్యాక్గ్రౌండ్ చూసి వాళ్ళు భయపడాలి కానీ వాళ్ళని చూసి నువ్వు బిడ్డెక్కుతావేంట్రా? అసలు భయం అంటే ఏమిటో, దాని పవర్ ఎలా ఉంటుందో వాళ్ళకి రుచి చూపిస్తాను, నువ్వు రా.
యుద్ధానికి వెళ్తున్నట్టు డ్రెస్ ఏంటి మామయ్య?
మన పవర్ తెలియటానికి డ్రెస్ వేసుకొచ్చాను, మన పలుకుబడి తెలియటానికి హోమ్ మినిస్టర్ పిలిచాను. అట్మాస్ఫియర్.
మామయ్య వాళ్ళు వస్తున్నారు.
పెద్ద రౌడీలు గుండాలన్నావు, గన్నులు పట్టుకొస్తారనుకుంటే గులాబీలు పట్టుకొచ్చారేటి?
వాళ్ళు ముందు పావురాలాగా వస్తారు, ఆ తర్వాతే పాముల్లా మారిపోతారు.
వాళ్ళు ఆడించే ఫ్లూట్ మన దగ్గర ఉంది కదా, నువ్వేం భయపడమాక.
హలో బావా. నమస్తే. మిలిటరీలో గన్ను పట్టుకున్నంత పవర్ఫుల్ గా నా చేయి పట్టుకుంటే ఎట్లా?
బార్డర్లా పాకిస్తాన్ వాళ్ళని ఎంతమంది నలిపేసిండో. నమస్తే.
నా చేయి నలిపేస్తా నన్ను పవర్ఫుల్ అంటాడేంటి?
కూర్చోండి.
అన్నయ్య,
నీ సూటు బాగుంది బా.
కళామందిర్ ఓపెనింగ్ వచ్చిన కొత్త హీరోలా ఎలా రెడీ వచ్చావేంటి? పైగా అదో సిగ్గోటి.
అమ్మయ్యా,
కనీసం మేనర్స్ తెలియదు మీ ఫ్యామిలీకి.
మీ వైద్య వృత్తి ఎలా ఉంది?
అది బాగానే ఉందండి.
అవునులే, కుడి చేత్తో కత్తి పట్టుకుని 500 ఆపరేషన్ చేసిన వాళ్ళు మిమ్మల్ని వేరే అడగాల. మొన్న ఆగస్టు 24 మీ పుట్టినరోజున స్వయంగా వచ్చి శుభాకాంక్షలు చెబుదాం అనుకున్నాను. కాకపోతే పెళ్లికి ముందు వస్తే బాగోదని రాలేదు. మీ మేనల్లుడిని మీలాగే చాలా క్రమశిక్షణతో పెంచారు. చేతులతో తినే చోట కత్తులు పెడతారు, వీటికేమో పదునుండదు.
బాబు ఇది తీసుకో.
ఇవి మంచిగున్నాయి.
నువ్వు బెండవకు మామ, బెండవకు.
నాకు భయం వేసేస్తుందిరా బాబు.
ఇది బాగుంది. ఏంటి మీకు తగ్గట్లేదా? మీకు కూడా కావాలా?
మిల్ట్ రోడే కదా బాబు, తలిగిచ్చేసాడులే నువ్వు గాని.
రండి హోమ్ మినిస్టర్ గారు. మినిస్టర్ గారు మనకు బాగా క్లోజ్ అండి. మనం బిల్డప్ కోసం పిలిస్తే వాళ్ళకి ముద్దులు పెట్టేస్తున్నాడు ఏంటి?
నమస్కారం సార్.
ఏంది మినిస్టర్ ఇలా వచ్చినావు?
ఆనందరావు ఏదో పని ఉందంటేను.
అబ్బాయి ఏం లేదు, ఊరనే పిలిచాను.
పర్లే పర్లే, ఏదైనా ఉంటే చెప్పు.
కూర్చోండి. అబ్బాయి ఏం లేదండి, వచ్చిన పని అయిపోయిందండి.
ఈయనెవరనుకుంటున్నారు?
ఎవరు?
నా రాజకీయ గురువు. ఉంటానయ్యా.
మంచి టైంకి వచ్చినావు, తినేసిపో.
ఆ మాట అన్నందుకే నాకెంతో భాగ్యమయ్యా. వెళ్ళొస్తానయ్యా.
సర్లే మంచిది.
నువ్వు బెండవకు మామ, బెండవకు.
డాక్టర్గా మంచి రాబడే కాదు, సమాజంలో మంచి పలుకుబడి కూడా ఉందే. చెప్పండి, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం?
అప్పుడే పెళ్ళేంటండి? అమ్మాయి చదువు పూర్తి కాకుండా.
ఏమ్మా, ఆనందరావు గారు నువ్వు 14వ ఏటే కదా పెళ్లి చేసుకున్నావు.
మా పెళ్లి గురించి ఈయనకెలా తెలిసింది?
పెళ్లికి ముందు నాకున్న చిన్న పేరు కూడా తెలుసుకున్నాడేమో.
వాళ్ళిద్దరే ఇష్టపడుతున్నారు, తొందరగా పెళ్లి చేస్తే మనందరికీ మంచిది.
అది కాదండి.
చూడమ్మా, మా ఇంటికి మీ ఇంటికి నువ్వే ఆడపడుచువి. ఈ పెళ్లి నీ చేతుల మీదుగా జరిగితే బాగుంటుంది. మంచి ముహూర్తం చూసి లగ్గం పెట్టుకుందాం. ఏమంటారు ఆనందరావు గారు?
మీ మాట నా మాట అండి.
నువ్వు బెండవకు మామ.
వెండేంటారు బాబు, మొత్తం నీరంతా తీసేసాడు.
డేరింగ్ అన్నావు, డాషింగ్ అన్నావు, తాండ్ర పాపరాలు తొడగొట్టు నరసింహనాయుడులాగా నరికేస్తాను, బెండపర లెవెల్ బెండైపోయే వాళ్ళ ముందు చివరికి నా కొంప ముంచావు.
ఒరే ఒరే ఒరే, వాళ్ళు నన్ను చూడగానే నా డేట్ ఆఫ్ బర్త్ చెప్పారా. నేను ఎక్కువ మాట్లాడాను అనుకో నా డెత్ డేట్ చెప్పేటట్టు ఉన్నారు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పరా?
నాకు ఇంకేం చెప్పొద్దు నువ్వు.
అది కాదురా, మీ అమ్మ నాన్న పోతూ పోతూ నిన్ను మా చేతిలో పెట్టారురా. ఇప్పుడేమో మా ప్రాణాలు నీ చేతిలో ఉన్నాయి. నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోలేదు అనుకో, హోల్సేల్ గా మన ముగ్గురు ప్రాణాలు పోతాయిరా బాబు. బాబు బాబు.
అవును బాబు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది. ఇన్ని సంవత్సరాలుగా మీ మావయ్య వెతికితే దొరకని సంబంధం ఎదురొచ్చినట్టు అనిపిస్తుంది.
మామయ్య, ఎన్నాళ్ళ నుంచో మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను మధుని ప్రేమించాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
ఈ విషయం నాకు ఎప్పుడు చెప్పలేదేట్రా?
చెప్దాం అనుకున్నాను, ఈ లోపల వీళ్ళు తగులుకున్నారు నన్ను.